ఈ రోజు ఇదే కాకినాడ జిల్లాలో మన పార్టీ తరపు నుంచి నిలబడతా ఉన్న అభ్యర్థులను మీ అందరికీ కూడా పరిచయం చేయబోతా ఉన్నా మీ చల్లని దీవెనలు ఆశిస్సులు మన పార్టీ తరపు నిలబడబోతా ఉన్న మన అభ్యర్థులపై ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నా మన పార్టీ ఎంపీ అభ్యర్థిగా సునీల్ నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మంచి చేస్తాడన్న నమ్మకం విశ్వాసం నాకున్నాయి నాకు మంచి స్నేహితుడు కూడా మీ చల్లని దీవెనలు వాసులు సునీల్పై ఉంచవలసిందిగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నా కాకినాడ రూరల్ నుంచి కన్నబాబు నిలబెడతా ఉన్నాడు మీ అందరికీ పరిచయస్తుడు మంచి చేసే దాంట్లో మాత్రం నాలుగు అడుగులు ఎప్పుడూ కూడా ముందే ఉంటాడు మీ చల్లని దీవెనులు వాసిసులు కన్నబాబాయ్య ఉంచవలసిందిగా సభినీయంగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను కాకినాడ నుంచి చంద్రాన్ని పెడతా ఉన్నాడు తాను కూడా మంచివాడు సౌమ్యుడు పేదలకు మంచి చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటాడు మీ చల్లని దీవెనులు వాసిసులు చంద్రపై కూడా ఉంచవలసిందిగా సభినీయంగా ప్రార్థిస్తా ఉన్నాను జగ్గంపేట నుంచి తోట నరసింహులను నిలబడతా ఉన్నాడు నరసింహ గురించి నేను వేరే చెప్పాల్సిన అవసరం లేదు మనసున్నవాడు వెన్నలాంటి మనసున్నవాడు మీ చల్లని దీవెనలు ఆశస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను పెద్దాపురం నుంచి తర్వాత యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేయడానికి అడుగులు వేగంగా ముందుకు వేస్తా ఉన్నాడు మీ చల్లని దీపెనులు ఆశిస్సులు దొరబాబుపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను పతిపాడు నుంచి శుభాలను నిలబడతా ఉన్నాడు పొట్టివాడైనా గట్టివాడు మనసున్న వాడని కూడా చెప్పాలి సుబ్బారావు అన్నకు మీ చల్లని దీవెనలు ఆశస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను రాజా గురించి నేను చెప్పాల్సిన పని లేదు తుని నుంచి నిలబెడతా ఉన్నాడు నాకు మంచి స్నేహితుడు మంచివాడు సౌమ్యుడు మంచి చేస్తాడు మీ అందరికీ అన్న నమ్మకం నాకు పూర్తిగా ఉంది మీ చల్లని దేవుని ఆశిస్సులు రాజాపై ఉంచవలసిందిగా సభ ఇంకా ప్రార్థిస్తా ఉన్నా పిఠాపురం నుంచి నాకు తల్లి లాంటిది నా అక్క గీతమ్మ నిలబడతా ఉంది ఒకటే ఒకటి నేను చెప్తా ఉన్నాను పిఠాపురంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను లోకల్ హీరో కావాళ్ళ లేకపోతే సినిమా హీరో కావాళ్ళ అని ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నా అక్కకు ఓటేస్తే ఎప్పుడు మీతోనే ఉంటుంది మీకు మంచి చేస్తుంది నేను కూడా దగ్గరుండి మంచి చేయిస్తాను అక్కతో కానీ సినిమా హీరోకు మాత్రం ఓటు వేస్తే ఓటు వేయించుకున్నంత మా వేయించుకున్నంత సమయంలో మాత్రమే ఇక్కడ ఉంటాడు జ్వరం వచ్చినా కూడా తను మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోతాడు గుర్తు పెట్టుకొని మీ అందరితో కూడా కోరుతా ఉన్నాను అక్కపై మీ చల్లని దీవెనలు ఆశస్సులు ఉంచవలసిందిగా సవనీయంగా కోరుతా ఉన్నా మన గుర్తు అక్కడో ఇక్కడో ఎక్కడో ఎవరైనా కూడా మన గుర్తు తెలియని వాళ్ళు మర్చిపోయిన వాళ్ళు ఉంటే మన గుర్తు ఫ్యాను అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క అక్కడున్న అవలు అక్కలు మన గుర్తు ఫ్యాన్ అవ్వ మన గుర్తు ఫ్యాన్ అక్క అన్న మన గుర్తు ఫ్యాను మన గుర్తు ఫ్యాన్ తమ్ముడు ఫ్యాను మంచి చేసింది మంచి చేసి చూపించింది మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి సైకిల్ ఎప్పుడు ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎప్పుడు కూడా సింక్ లోనే ఉండాలి ప్రతి ఒక్కరూ కూడా ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోమని కోరుతూ ఒకసారి అక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా ఒకసారి విడుకోలు పలుకుతూ సెలవు తీసుకుంటా